డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిన గ్రామాల్లో బీఆర్ఎస్ నేతలు ఓట్లు అడగాలని, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన గ్రామాల్లో తాము ఓట్లు అడుగుతామన్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. ఇప్పటికే ఆరు గ్యారంటీల్లో నాలుగు అమలు చేశామని, ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేసి తీరుతామన్న ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా మానకొండూరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చేశారు మంత్రి పొన్నం.
karimnagar పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం ముమ్మరం చేసింది కాంగ్రెస్ పార్టీ. మానకొండూర్ అసెంబ్లీ నియోజకవర్గంలోని తిమ్మాపూర్, శంకరపట్నంలో రోడ్ షో నిర్వహించారు కాంగ్రెస్ నేతలు. స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుతో కలిసి ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో పాల్గొని మాట్లాడారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ సందర్భంగా నుస్తులాపూర్ మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి చేరగా మంత్రి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల కాంగ్రెస్ అధ్యక్షులు బస్వయ్య గౌడ్, రవీంద్రాచారి, సంపత్ గౌడ్, తిరుమల రెడ్డి, సంపత్, ఎస్ఎల్ గౌడ్, మల్లారెడ్డి పాల్గొన్నారు.
మానకొండూరుకు, మానకొండూరు మండలంలో ఉన్న గ్రామం ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ భోజనాలు చేయడం జరిగింది. మీతో పాటే తిరగడము, మీ సమస్యలు మా సమస్యలు అనుకొని తీర్చడం జరిగినది. భగవంతుడు మళ్ళీ ఒక మనమంతా కలిసి ప్రయాణం చేసే భాగ్యం కలిగించినాడు. మా తండ్రి గారు చనిపోయే ముందు నా దగ్గర ఒక ఒట్టు తీసుకున్నారు. మానకొండూరు ప్రజలు మన ఆత్మ బంధువులు, నువ్వు వారి మధ్యలోనే ఉండి నీ చివరి రక్తపు బొట్టు వరకు వారికి సేవ చేయాలి అని. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారి చలువ వలన, దేవుని ఆశీర్వాదం వలన ఆ భాగ్యం దొరికింది. మనము ఇప్పుడు మీరు టిఆర్ఎస్ టిఆర్ఎస్ హటావ్.
నియంతృత్వం నుంచి నియంత్రణ నుంచి ప్రజాస్వామికంగా ప్రజాస్వామ్య పరిపాలన తెచ్చుకున్నారు. రేపు కూడా ఈ భారతదేశంలో నియంతగా వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ karimnagar బండి సంజయ్ నామినేషన్ వేసుకుంటా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ప్రజలను ఓట్లు అడుగుతలేడు. ఆయన ప్రసంగంలో చెప్తా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా నన్ను బలపరచమని అడుగుతా ఉన్నాడు. రాజేంద్రరావు ఎవరు అని అడుగుతా ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు మీరు కూడా ఒక కార్పొరేటర్ కదా బండి సంజయ్ గారు. నేను రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు ఎంపీ దాకా ఉన్నప్పుడు నాతో మున్సిపల్ సమావేశాలు పాల్గొందు కదా. ఇలా రాజేంద్రరావు తండ్రి జగపతిరావు నీకు తెలియకపోతే అది నీ కర్మనా ఆయన కర్మ? ఇలా కనీసం ఇలా మరొక మాట మాట్లాడుతూ ఉన్నాడు, I P L cricket match team captain Narendra Modi అట. కింద టీం లేదు. ఏక్ సుల్తానా నరేంద్ర మోడీ తప్ప, నరేంద్ర మోడీ అమిత్ షా తప్ప ఇంకొక నాయకుడు భారతీయ జనతా పార్టీ లేడు.